హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ అండ్ థర్డ్ పార్టీ మధ్యలో ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. మీ పార్ట్నర్స్ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్స్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళ పేర్లు కూడా తలుచుకోండి మీకు తెలుసుంటే. ఓకే, నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్స్ వైపు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ తలుచుకోండి. ఓకే, లేదా ఊహించుకోండి. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా, థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అసలు, క్లియర్గా క్లారిటీ చూపించండి Durga Bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో అసలు ఎలా ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, క్లియర్గా క్లారిటీగా చూపించండి Durga Bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అండ్ వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఏమన్నా జరుగుతున్నాయా, క్లియర్గా క్లారిటీగా చూపించండి Durga Bhavani మాత. ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ వాళ్ళు చూడొచ్చండి. అండ్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ వస్తే మాత్రం థర్డ్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్గా తీసుకోండి. ఓకే, ఫ్యామిలీ కార్డు వస్తే మాత్రం థర్డ్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్గా తీసుకోండి. అంటే మీ మధ్యలో ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ అయితే ఫ్యామిలీగా తీసుకోండి, లేదా థర్డ్ పర్సన్ ఉన్నారు అనుకుంటే థర్డ్ పర్సన్ వైజ్గా తీసుకోండి, వేరే విధంగా ఆలోచించొద్దు మళ్ళీ. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి. వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఏమన్నా జరుగుతున్నాయా క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా Durga Bhavani మాత. ఇక్కడ మనం ఎప్పుడు యువాసనం చేస్తూ ఉంటాం కదా, అలా ట్రై చేస్తానండి ఈరోజు. ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ పెడతాను. ఇక్కడ మీ పార్ట్నర్స్ వైపుగా థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అనేది అలా ట్రై చేసి చూస్తాను. ఓకే, మీ పార్ట్నర్స్ అయితే థర్డ్ పార్టీ వైపుగా చాలా ధైర్యం చేయలేకపోతున్నారండి. వాళ్ళ వైపు ఏదో గొడవలు జరుగుతున్నాయి, చాలా సిచ్యువేషన్ అనేది చాలా బ్యాడ్గా ఉంది. థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, లోన్లీ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్లో నేను ధైర్యం చేయలేను, నేను ఉండలేను ఇంకా ఈ రిలేషన్షిప్లో అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్స్. ఓకే, ఇక్కడ మీ ఇక్కడైతే థర్డ్ పార్టీ అయితే మీ పార్ట్నర్స్ వైజ్గా చాలా అంటే చాలా ఒక కింగ్ లాగా ప్రవర్తిస్తూ ఉంటారండి వీళ్ళ వైపు. మీ పార్ట్నర్ అంటే నేనేం చెప్తే అది వినాలి, నేనేం చెప్తే అది చేయాలి, నేను ఎలా ఉండమంటే అలా ఉండాలి, ఎంతసేపటికి మనీ తీసుకురావటం. వాళ్ళు ఏంటంటే ఒక కింగ్, ఎప్పుడూ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కింగ్ లాంటి పర్సన్ అనమాట. అంటే వాళ్ళు అనుకున్నది జరగాలి, వాళ్ళు ఏదైతే కోరుకుంటారో వాళ్ళు పుట్టుక నుంచి అలా అనమాట. వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది ఎవరైనా సరే, మదర్ అవనివ్వండి, ఫాదర్ అవనివ్వండి, లేదా ఇప్పుడు ఉన్న మీ పార్ట్నర్ అయినా సరే వాళ్ళకి తీసుకొచ్చి ఇవ్వాలి. అండ్ వాళ్ళని బాగా చూసుకోవాలి, నా లైఫ్లో నాకు వచ్చే పర్సన్ అన్నట్లుగా ఫస్ట్ నుంచి వీళ్ళకి కోరిక. వీళ్ళు అదే మీ పార్ట్నర్ వైజ్గా అదే యాటిట్యూడ్, అదే బిహేవియర్, అదే చూపిస్తూ ఉంటారనమాట. చాలా యాటిట్యూడ్ పర్సన్ అనమాట ఈ పర్సన్. ఎవరికి లొంగే పర్సన్ కాదు. ఎలాంటి ఎక్కువగా గొడవలు చేయటం, ఎక్కువ చిన్న చిన్న విషయాలకి గొడవలు చేయటం, ఎక్కువగా కంట్రోల్ చేయటం మీ పర్సన్ని, అలాంటివి చేస్తూ ఉంటారనమాట. కింగ్ అంటే అలాగే ఉంటారు కదా, మనం ఏం చెప్తే అంటే కింగ్ అంటే ఇప్పుడు సపోజ్ నేను కింగ్ని, బయట జనాల్ని చూసుకోవటం కానివ్వండి, ఆ వైజ్గా పక్కన పెట్టేస్తే జనాలు నేనేం చెప్తే అది చెయ్యాలి. అంటే ఇప్పుడు రాజకీయాల ప్రకారమే తీసుకుందాం, వాళ్ళు ఎలా నడవమంటే అలాగే నడుస్తున్నాం కదా మనం, అలా అనమాట. అలా చెయ్యాలి, నేను ఎలా చేయమంటే అలా చేయాలి, నేను ఎలా నడవమంటే అలా నడవాలి, నాకు మనీ తీసుకొచ్చి ఇవ్వటం వరకే నీ పని. ఇంకా ఏ విషయంలో కూడా నువ్వు నాకు నీకు నాకు సమానత్వం దేంట్లోనూ లేదు, నువ్వు నాకన్నా తక్కువే, ఎంత చూసినా సరే నువ్వు నాకన్నా తక్కువే, మనీ విషయంలో కానివ్వండి, బిహేవియర్ విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా నువ్వు నాకు నాకన్నా చాలా తక్కువ పర్సన్వి అన్నట్లుగా కూడా ఈ పర్సన్ని, మీ పర్సన్ని ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ యాటిట్యూడ్ అనేది మీ పార్ట్నర్ వైజ్గా చూపిస్తున్నారు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు తెలిసి వస్తుందన్నమాట, మీ వైపుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వైపుగా వచ్చినప్పుడు ఎలా ఉన్నారు అనేది. అంటే గతంలో అయితే మీ వైపుగా ఉన్నప్పుడు ఏంటంటే రిలేషన్షిప్లో మీరు ఎప్పుడూ ఈ పర్సన్కి లొంగి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ వైపు లొంగి ఉండాల్సి వస్తుంది. అండ్ మీకు వాళ్ళకి మధ్యన జగిల్ అవుతున్నారు, సిచ్యువేషన్ అనేది చూసుకుంటున్నారు అనమాట. మీరు బెటరా, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ బెటరా అనేది కూడా చెక్ చేసుకుంటున్నారు. ఆ చెక్ చేసుకోవడంలో మీరే బెటరు. ఓకే, మీరే బెటరు. ఈ రిలేషన్షిప్ పట్లైనా సరే, ప్రేమ చూపించడం కానివ్వండి, ఏదైనా సరే, గతంలో మీ పార్ట్నర్ ఏదైతే చెప్తే చెప్పిన ప్రతి విషయాన్ని మీరు తల వంచి ముందుకు వెళ్ళిపోయారే కానీ వెనక్కి తిరిగి ప్రశ్న వేయకుండా అది ఇప్పుడు వీళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. ఇప్పుడు నేను అదే స్టేజ్లో నేను థర్డ్ పార్టీ వైపు ఉంటున్నాను, అది నేను భరించలేకపోతున్నాను. ఎందుకంటే మీ పర్సన్ ఈగోయిస్ట్ పర్సన్ కదా, కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు ఎవరైనా కంట్రోల్ చేస్తే తట్టుకోలేరు. ఓకే, వీళ్ళని ఎవరైనా కంట్రోల్ చేస్తే మాత్రం తట్టుకోలేరు, వీళ్ళు మాత్రం ఎవరినైనా కంట్రోల్ చేయొచ్చు అనమాట. అంత యాటిట్యూడ్ పర్సన్ అనమాట, అంత మానసిక ఒక పర్సన్ అనమాట మీ పర్సన్. ఓకే, ఇలా ఉంది మీ పార్ట్నర్స్ వైపు థర్డ్ పర్సన్. ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ చూసి థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో, తర్వాత మళ్ళీ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ చూద్దాం. ఓకే, వీళ్ళకి మీ వైపుగా ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుందండి. ఎందుకంటే చెప్పాను కదా మీకు ఇందాక, వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్. కానీ మీరేంటంటే వాళ్ళు ఎంత కంట్రోల్ చేసినా భరించటం, తగ్గి ఉండటం, లొంగి ఉండటం, ఎదురు సమాధానం చెప్పకపోవటం అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. వీళ్ళకన్నా మీరు బెటరు, నేను ఒక రాయిని చూస్ చేసుకొని వజ్రాన్ని వదిలేశాను అన్న బిహేవియర్లోకి ఇప్పుడు వచ్చేసారు అట్ ప్రెసెంట్ మూమెంట్లో. దానివల్ల ఏంటంటే మీ పర్సన్కి ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రిబోత్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ మైండ్ అంతా అలజడిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ పర్సన్తో మ్యారేజ్ అయినా అయ్యుండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దాన్ని ఏమంటారు, ఫోర్స్ అంటారు కదా, అలా ఫోర్స్ చేస్తూ ఉండుండొచ్చు. అంటే వీళ్ళనే చేసుకోవాలి నువ్వు అని ఫోర్స్ చేస్తూ ఉండుండొచ్చు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్కి మైండ్ అంతా అలజడిగా ఉంది. మీ వైపుగా ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకండి, మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రం ఇలా అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫోర్స్ చేయటం వల్ల రిలేషన్షిప్లో థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని ఆ థర్డ్ పర్సన్ వైపుగా మ్యారేజ్ చేసుకున్నాను. మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి వాళ్ళ బిహేవియర్ అనేది నాకు వ్యతిరేకంగా ఉంది. ఓకే, నాకు వ్యతిరేకంగా ఉంది. ఎప్పుడైతే చూసి చూసి భరించి భరించి కొన్ని రోజులు పోయిన తర్వాత అప్పటికి అప్పుడు రియలైజ్ అయ్యారనమాట. మీకన్నా వాళ్ళు బెటర్ అని వాళ్ళ వైపు వెళ్ళిపోయాను, కానీ ఇప్పుడు చూసుకుంటే వాళ్ళకన్నా మీరే బెటరు, మీరే చాలా అంటే చాలా బెటరు, మీలాంటి పర్సన్ లైఫ్లో దొరకటం నా అదృష్టం. అలాంటి పర్సన్ని నేను వదిలేసుకొని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి మిమ్మల్ని వదిలేసి ఈ పర్సన్ కావాలని వీళ్ళ వైపు ఫ్యామిలీ చూస్ చేసిందని కానివ్వండి, లేకపోతే వీళ్ళ వైపుగా మనీ ఎక్కువగా ఉందని కానివ్వండి, రావడమే కింగ్ ఆఫ్ కప్స్ వచ్చినాయి చూసారా. ఏంటంటే ఈ పర్సన్ చాలా మనీ ఉందని, ఎక్కువ మనీ ఉందని మాత్రమే ఈ పర్సన్ వైజ్గా వీళ్ళు వెళ్ళారు. ఓకే, ఇది కన్ఫర్మ్ చేసుకోవాలి ఎక్కువగా, ఎందుకంటే మనీ వైజ్గా ఒక పొజిషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ. దానివల్లే వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ ఫోర్స్ కానివ్వండి, వీళ్ళు కానివ్వండి, వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి అప్పుడు వీళ్ళు రిలేషన్షిప్ అనేది మ్యారేజ్ చేసుకోవడం కానివ్వండి, రిలేషన్షిప్లోకి వెళ్ళడం కానివ్వండి, అలాంటివి చేశారు ఈ పర్సన్. ఓకే, ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నాను, రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను అండ్ చాలా అంటే చాలా సమస్యలు అనేవి చాలా చుట్టేస్తున్నాయి వీళ్ళని. చాలా అంటే చాలా పెయిన్లో ఉన్నారండి వీళ్ళు. వీళ్ళకి ఎవరు చేయూతనిచ్చేవాళ్ళు లేరు. చుట్టుపక్కల చూస్తే అందరూ మోసం చేసేవాళ్లే, కానీ నన్ను నన్నుగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు, నన్ను నన్నుగా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. అండ్ నాకు ఇంకా ఎక్కువగా బాధని ఇస్తున్నారే కానీ ఆ బాధని తగ్గించడానికి ఎవరూ ప్రయత్నం చేయట్లేదు. అండ్ నాకు చేయూతనిచ్చేవాళ్ళు లేరు. ఈ రిలేషన్షిప్స్ పట్ల అయినా కానివ్వండి, బయట సొసైటీ పరంగా అయినా సరే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మనీ లాస్ కానివ్వండి, జాబ్స్లో ఏదన్నా జాబ్స్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా, మీ వైజ్గానే కాదు బయట చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ మనిషికి, ఒక మనిషికి ఏదైతే ఉంటుందో జాబ్ కానివ్వండి, లేదా కెరీర్ వైజ్గా కానివ్వండి, లేకపోతే ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, సొసైటీ పరంగా మనం ఒక బౌండరీ సృష్టించుకుంటూ ఉంటాం కదా. అంటే అందరూ నన్ను గౌరవించాలి, అందరూ నన్ను ప్రేమగా చూసుకోవాలి అన్నట్లుగా సొసైటీ పరంగానే కాదు, మన చుట్టుపక్కల మన బంధువులతో అయినా సరే ప్రేమగా ఉండాలి, వాళ్ళందరూ నాతో ప్రేమగా ఉండాలి, నేను వాళ్ళతో ప్రేమగా ఉండాలి అని అనుకుంటాం కదా. ఆ వైజ్గా కూడా వీళ్ళని మోసం చేస్తున్నారు. వీళ్ళ బంధువులు కూడా వీళ్ళని మోసం చేస్తున్నారు. ఆల్రెడీ మోసం చేశారు, మోసం చేస్తున్నారు. అది కూడా వీళ్ళకి ఇదంతా మీకు ఏదైతే మోసం చేశానో రిలేషన్షిప్ని వాకవే చేసి ఎండ్ చేసేసి రిలేషన్షిప్ల నుంచి మిమ్మల్ని వదిలేశానో అప్పటి నుంచే వీళ్ళకి జరగటం స్టార్ట్ అయ్యింది. కాబట్టి వీళ్ళు ఏంటంటే రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా ఉంది. నేను ఇలా ఎందుకు చేశాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, పోనీ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది, కానీ మైండ్ అంతా అలజడిగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు. చెప్పిన మనీ వైజ్గా కూడా వీళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, మీ లైఫ్లో మీరు బిందాజ్గా హ్యాపీగా ఉన్నారు అని అనిపిస్తుంది. అండ్ మీతో ఉన్నప్పుడు వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే మీరు ఉన్నప్పుడు వీళ్ళకి అన్నీ దొరికాయి అన్నమాట, సకలం దొరికేవి వీళ్ళకి. అంటే అన్ని వైజులుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కావు, అన్ని వైపులా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే థర్డ్ పర్సన్ వైపుగా చూస్ చేసుకొని వెళ్ళారో అప్పటి నుంచి వీళ్ళలో చాలా అంటే చాలా పెయిన్ అనుభవించటం, చాలా బాధపడటం, వీళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నారో అదంతా వేరే వైజ్గా ఉండటం, మీ అంత పాజిటివ్గా లేకపోవటం అలాంటివి జరుగుతున్నాయి. మనసు అనేది కూడా చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీ వైపుగా మీరు చాలా బాగా చూసుకున్నారు వీళ్ళని. అండ్ మీ వైపుగా ఎప్పుడైతే రిలేషన్షిప్ ఎండ్ చేసేసారో అప్పటి నుంచి మీరు కూడా మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారు. కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కదా, నేను ఇప్పుడు మీ లైఫ్లోకి ఎలా రావాలి అన్నది కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీ వైపుగా కూడా వస్తున్నాయండి కార్డ్స్. ఓకే, చూద్దాం. మీరైతే చాలా అంటే చాలా నిలబెట్టుకోవాలి అని చూస్తున్నారండి. సారీ, వాళ్ళైతే మీ వైపుగా రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అని చూస్తున్నారు. మీ వైపుగా వచ్చేయాలనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ వైపుగా చాలా బ్యాడ్గా ఉంది సిచ్యువేషన్, కాబట్టి మీ వైపుగా వచ్చేయాలని చూస్తున్నారు. మళ్ళీ అండ్ మళ్ళీ లేదు, మళ్ళీ రిలేషన్షిప్లో నిలబడాలి, ఎందుకంటే థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు ఉండుండొచ్చు, లేకపోతే మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి వీళ్ళు ఏంటంటే నేనేం చేయలేను, నేను ఇలాగే ఉండాలి, తప్పదు, ఈ రిలేషన్షిప్లో ఉండాలి, నేను ఇలా వాకవే చేయటం తప్పు, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ వైజ్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నట్లుగా కూడా ఆలోచిస్తున్నారు. టూ సైడ్గా చెప్తున్నానండి, మీరు మళ్ళీ అర్థం కాలేదు మేడం అనొద్దు, టూ సైడ్స్ చెప్తున్నాను. అంటే మీ వైపుగా కూడా వస్తున్నాయి కార్డ్స్, మీ వైపు చెప్తున్నాను, థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉంటున్నారు అనేది కూడా చెప్తున్నాను. ఓకే, మీ వైపుగా చెప్పాను కదా, మీ వైపుగా మీరు బిందాస్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అని ఆలోచిస్తున్నారు. మీరున్నప్పుడు లైఫ్ అనేది చాలా బిందాస్గా నడిచిపోయింది, చాలా బిందాస్గా వెళ్ళిపోయింది. కానీ ఎప్పుడైతే మీరు రిలేషన్షిప్లో నుంచి వాళ్ళు రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకున్నారో, ఎండ్ చేశారో అప్పటి నుంచి వీళ్ళకి అన్నీ వ్యతిరేకంగా జరగటం, అన్నీ ప్రాబ్లమ్స్ రావటం అలాంటివి జరుగుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీ వైపుగా రావాలి అని అనిపిస్తోంది, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబర్త్ చేయాలనిపిస్తుంది, కానీ నా వల్ల కాదు అని అనిపిస్తుంది. అండ్ ఓకే, అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళ వైపుకు కూడా నేను ఇలాగే ఉండాలి, నిలబెట్టుకోవాలి రిలేషన్షిప్ని, కానీ నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ వైపుగా మ్యారేజ్ అయింది కాబట్టి పిల్లలు ఉండుండొచ్చు, లేదా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిస్టర్బ్ అవుతారు అని దాని గురించి కూడా ఆలోచిస్తూ మీ వైపుగా ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు ఈ పర్సన్. అంత బాధపడుతున్నా కానీ మీ వైపుగా ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు. ఓకే, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ వైపుగా కూడా హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే చెప్పాను కదా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఉండుండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ చాలా స్ట్రాంగ్ అండి థర్డ్ పర్సన్. దానివల్ల ఏంటంటే వాళ్ళని ఇబ్బంది ఏమన్నా పెడతారేమోనన్న ఆలోచనల వల్ల వీళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ వైపు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఓకే, వాకవే చేసేయాలి అని అనిపిస్తుంది, కానీ ధైర్యం చాలట్లేదు. చెప్పానుగా, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, పిల్లలు ఉన్నారు లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే వాళ్ళని ఏమైనా చేస్తారేమో, లేదా సొసైటీలో పెట్టి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారేమో అన్న వైజ్గా కూడా మీ పార్ట్నర్ ఎక్కువగా ధైర్యం చేయలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. అండ్ వాళ్ళు కూడా చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి రిలేషన్షిప్ పట్ల. ఈ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీ వైపుగా కూడా మీరు చాలా అంటే గతంలో చాలా అంటే చాలా పెయిన్ అనుభవించారు. దానివల్లే మీరు రిలేషన్షిప్ని మీరు కూడా మూవ్ ఆన్ అయిపోయారు. అండ్ మీరు కూడా రిలేషన్షిప్ పట్ల వాకవే చేశారు. రిలేషన్షిప్ ఎండ్ ఇప్పుడు ఆల్రెడీ ఎండ్ అయిపోయింది. చాలా అంటే చాలా డేస్ గడిచిపోయాయి, ఇయర్స్ గడిచిపోయాయి, రిలేషన్షిప్ అనేది చాలా ఎండ్ అయిపోయింది అన్న ఆలోచన కూడా వస్తున్నాయి వీళ్ళకి. మైండ్ అంతా అలజడిగా, చాలా మైండ్ అంతా అలజడిగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు వీళ్ళకి. ఓకే, ఇక్కడ మీ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ చూద్దాం. థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని ఎలా కంట్రోల్ చేస్తుంది అనేది చూద్దాం. వీళ్ళతో మ్యారేజ్ అయిందండి, కన్ఫామ్ వీళ్ళతో మ్యారేజ్ అయింది. ఈ మీ పార్ట్నర్స్కి వీళ్ళకి మ్యారేజ్ అయింది. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ నేనేం చెప్తే అది చేయాలి, నువ్వు నా వాడివి, నా దానివి, నువ్వు వేరే వాళ్ళతో వెళ్ళటం కానివ్వండి, సొసైటీలో వేరే వాళ్ళతో హ్యాపీగా ఉండటం కానివ్వండి, వీళ్ళకి నచ్చదు. అందుకని వీళ్ళు కంట్రోల్ చేస్తున్నారనమాట మీ పర్సన్ని. ఆ నలుగురు వైపుగా వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు అంటే సీక్రెటివ్గా కాకుండా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూస్ చేసిందే మ్యారేజ్ చేసుకున్నారు మీ పర్సన్.
నువ్వు ఎలా అలా నన్ను వదిలేసి వెళ్ళటం కానివ్వండి, నా వైపుగా నువ్వు ఇలాగే ఉండాలి. చెప్పాను కదా, బౌండరీస్ సృష్టించి దాంట్లోనే పెట్టారు మీ పర్సన్. ఈ పార్ట్నర్ థర్డ్ పార్టీ అనేది మీ పార్ట్నర్ని బౌండరీస్ సృష్టించి దాంట్లోనే పెట్టారు. నువ్వు నా వైపుగానే ఉండాలి, నాతోనే హ్యాపీగా ఉండాలి, నాతోనే సంతోషంగా ఉండాలి, నీ ఫ్యామిలీతో కూడా నువ్వు హ్యాపీగా ఉండటానికి వీల్లేదు, నా పిల్లలతోనూ నాతోనూ హ్యాపీగా ఉండాలి. ఓకే, నన్ను బాగా చూసుకోవాలి, నీకు ఎలాంటి గోల్స్ ఉండకూడదు నేను తప్పితే. ఓకే, కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని, చాలా కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీ చాలా అంటే చాలా కంట్రోల్ చేస్తున్నారు. దానివల్లే మీ పర్సన్ ఎక్కడికన్నా వెళ్ళిపోవాలి దూరంగా, ఈ రిలేషన్షిప్లో నుంచి నేను ఉండలేకపోతున్నాను, నేను ధైర్యం చేయలేకపోతున్నాను, మీ వైపుగా వచ్చేయాలి అని అనుకుంటున్నారు. కానీ అది సాధ్యపడదు, ఎందుకంటే మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి. చాలా అంటే చాలా కంట్రోల్ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య గొడవలు కూడా స్టార్ట్ అయ్యాయి. వాకవే చేసేయాలి అని అనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే వాకవే చేయనీయకుండా మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారనమాట. కొంతమందికి అయితే థర్డ్ పార్టీ వైపు, థర్డ్ పార్టీ ఏంటంటే కొంతమందికి వాకవే మోడ్లో ఉన్నారండి. ఎందుకంటే మీ సిచ్యువేషన్ ఏమన్నా తెలిసి ఉండొచ్చు, దానికి ఏంటంటే వాకవే మోడ్లో ఉన్నారు వాళ్ళు, వీళ్ళకి దూరంగానే ఉంటున్నారు. వీళ్ళిద్దరి మధ్య సమస్యలు అనేవి ఏర్పడ్డాయి, గొడవలు అనేవి జరుగుతున్నాయి. వీళ్ళని కంట్రోల్ చేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు మీ పర్సన్ని తన దగ్గరే ఉంచుకోవటానికి, ఎటు వెళ్ళనివ్వకుండా తనను తను కంట్రోల్ మీ పార్ట్నర్ని కంట్రోల్ చేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్త కొత్త ఐడియాస్ వేస్తున్నారు. గొడవలు జరగకుండా రిలేషన్షిప్లో ఉండటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు మీ పార్ట్నర్ వైపు థర్డ్ పార్టీ. ఓకే, కొంతమందికి అయితే వాకవే చేసేసి, కొంతమందికి ఏంటంటే జస్టిస్, కొంతమందికి అయితే విడాకుల వైజ్గా వెళ్ళారు. కొంతమందికి మాత్రమే, కొంతమందికి మాత్రం అలా వర్తిస్తుంది. కొంతమందికి మాత్రం వీళ్ళిద్దరి మధ్య గొడవలు రావటం వల్ల కోర్టు కేసులు అలాంటివి నడుస్తున్నాయి మీ పార్ట్నర్స్ లైఫ్లో. థర్డ్ పార్టీ వైపు అండ్ మీ పార్ట్నర్ వైపు కోర్టు కేసులు అవి నడుస్తున్నాయి. కొంతమందికి మాత్రం కొత్త ఐడియాస్ వేస్తున్నారనమాట, వీళ్ళు నా లైఫ్లో ఉండాల్సిందే, ఎందుకంటే నేను మ్యారేజ్ చేసుకున్నాను, నేను ఎందుకు వదులుకోవాలి, దేనికి వదులుకోవాలి అని కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. నేను వదలను, నేను ఎందుకు వదలాలి అని కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే మనీ వైజ్గా కూడా కావాలి కాబట్టి, మనీ వైజ్గా కూడా వీళ్ళని ఎక్కువగా సంతోషపెట్టాలి, మనీ వైజ్గానే ఎక్కువగా వీళ్ళకి ఇవ్వాలి అన్న వైజ్గానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎక్కువ సంపాదన అయినా ఉండొచ్చు, లేదా పిల్లలైనా ఉండొచ్చు. ఓకే, కంట్రోల్ చేస్తున్నారనమాట ఈ పర్సన్.
ఓకే, కానీ చాలా స్ట్రాంగ్గా, నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను స్ట్రాంగ్గా ఉండి అప్పుడు ఈ రిలేషన్షిప్ పట్ల కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఐడియాస్ వేస్తున్నారు. స్ట్రాంగ్ అవుతున్నారు మీ పర్సన్, సారీ మీ పార్ట్నర్ వైజ్గా థర్డ్ పార్టీ స్ట్రాంగ్గా ఉండి వీళ్ళని మీ వైపుగా రానివ్వకుండా కంట్రోల్ చేస్తున్నారు. ఎక్కువగా గొడవలు కూడా జరుగుతున్నాయి. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు వర్క్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ పార్ట్నర్స్ వైజ్గా పర్సన్ థర్డ్ పార్టీ కూడా వర్క్ చేస్తున్నట్టుగా ఉంది. వీళ్ళు వర్క్లో ఉండి కూడా ఏమన్నా ఐడియాస్ వస్తాయేమో రిలేషన్షిప్ పట్ల, ఏదన్నా కొత్త ఐడియాస్ ఆలోచిస్తూ ఉంటున్నారు. వర్క్లో ఉండి కూడా తనను తను కంట్రోల్ చేసుకుంటూ మీ పార్ట్నర్స్ని కూడా కంట్రోల్ చేస్తున్నారనమాట. అంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎవరితో మాట్లాడుతున్నారు, నేను ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, వాళ్ళ ఆఫీస్లో ఉన్నప్పుడు ఎవరితోనైనా బిహేవ్ అంటే కొలీగ్స్తో కానివ్వండి మాట్లాడుతున్నారా, అలాంటివి కూడా ఈ పర్సన్ చెక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్ వర్క్లో ఉన్నప్పుడు కూడా కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసి సడన్గా ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా అని అడగటం, లేని ప్రేమను చూపించటం, లేని ప్రేమను నటించటం, అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. ఈ పర్సన్ ఏంటంటే మీ పార్ట్నర్ వైజ్గా ప్రేమ అనేది చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా చాలా అంటే చాలా తక్కువ. 100లో 40, 30 అలా ఉంటుంది. ప్రేమ అనేది లేదు వీళ్ళిద్దరి మధ్య. అసలు థర్డ్ పార్టీ వైపు మీ పార్ట్నర్ వైపు ప్రేమ అనేది లేదు, కొంచెం కూడా లేదు మీకు. కానీ ఈ పర్సన్ మాత్రం నువ్వు ఎవరితో కలిసి ఉండటానికి వీల్లేదు, నువ్వు నాతోనే కలిసి ఉండాలి, నువ్వు నాతోనే ఉండాలి, నీది నాది విడదీయలేని బంధం అని వీళ్ళని కంట్రోల్ చేసి గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల వీళ్ళని అట్రాక్ట్ చేశారనమాట గతంలో. ఇప్పుడు అలాంటి మాటలే చెప్తున్నారు. సేమ్ మళ్ళీ ఇప్పుడు అలాంటి మాటలే చెప్పి వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ వైజ్గా అలా ఉండలేకపోతున్నారు, స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళ లైఫ్లో నేను ఉండలేను, వీళ్ళు పెట్టే టార్చర్ కానివ్వండి, వీళ్ళు చేసే గొడవలు కానివ్వండి, చిన్న చిన్న గొడవలు చేయటం కానీ, చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద గొడవలు చేయటం కానివ్వండి, అవన్నీ తట్టుకోలేకపోతున్నారు మీ పార్ట్నర్. చాలా అంటే చాలా గొడవలు జరుగుతున్నాయి. అండ్ వీళ్ళు ఏంటంటే చాలా మ్యారేజ్ కార్డు వచ్చింది ఇక్కడ. మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచనలు వస్తున్నాయి.
మ్యారేజ్ కాని వాళ్ళకి మాత్రం, మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్స్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచనలు వస్తున్నాయి. మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ పార్ట్నర్ని మాత్రం థర్డ్ పార్టీ కంట్రోల్ చేస్తుంది. ఎంత గొడవలైనా సరే, ఎంత రిలేషన్షిప్ ఎంత బ్యాడ్గా ఉన్నా సరే, ఇద్దరి మధ్య సఖ్యత లేకపోయినా సరే, ఇద్దరి మధ్య చిన్న చిన్న వాటికి గొడవలు అవుతున్నా సరే, మీ పార్ట్నర్ని ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ గొడవలు వచ్చినా సరే కంట్రోల్ చేస్తూ నువ్వు నా లైఫ్లోనే ఉండాలి, నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు వద్దు అన్నట్లుగా వీళ్ళు ఏంటంటే అబద్ధాలు చెప్పి రిలేషన్షిప్లో అలాగే ఉంచుతున్నారు. కానీ ఈ విషయాలన్నీ మీ పార్ట్నర్స్కి అర్థం అవుతున్నాయి, కానీ వాకవే చేయలేకపోతున్నారు. ఎందుకంటే మ్యారేజ్, అందరి మధ్యలో మ్యారేజ్ చేసుకున్నారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వైజ్గా ఫ్యామిలీ చూస్ చేసుకున్నది, ఫ్యామిలీ ఫోర్స్ చేస్తే వీళ్ళని మ్యారేజ్ చేసుకున్నాను. ఒకవేళ ఇప్పుడు నేను రిలేషన్షిప్ని ఎండ్ చేసేస్తే, అంటే రిలేషన్షిప్లో చెప్పాను జడ్జిమెంట్, రిలేషన్షిప్ పట్ల ఏదన్నా విడాకులు కానివ్వండి అలాంటివి చేస్తే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా అన్నవి కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకే, వీళ్ళకైతే కోర్టులో కేసు అయితే నడుస్తుందండి సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్ వైపుగా కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి, న్యూ ఆలోచనలు వస్తున్నాయి. ఇంకా ఎలా కంట్రోల్ చేయాలి మీ పర్సన్ని, ఎలా లొంగ తీసుకోవాలి, స్ట్రాంగ్ అయిన పర్సన్ అనమాట. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా మనీ వైజ్గా స్ట్రాంగ్ అనమాట. అండ్ బాడీ వైజ్గా కూడా చాలా స్ట్రాంగ్ అయిన పర్సన్, చాలా తెలివితేటలు ఎక్కువైన పర్సన్ అనమాట. దానివల్ల ఏంటంటే ఈజీగా మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వైపు ఉచ్చు అంటారు కదా, దాంట్లో ఇరుక్కుపోయారనమాట. ఇప్పుడు బయటికి రావటానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఈ పర్సన్ కూడా ఈ రిలేషన్షిప్ ఎలా నిలబెట్టుకోవాలి, ఏ విధంగా నిలబెట్టుకోవాలి అన్నట్లుగా అనిపిస్తుంది థర్డ్ పార్టీకి కూడా. అండ్ ఈ పర్సన్ చాలా లగ్జరీలు అనుభవిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్ కాకుండా బయట కూడా లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నట్టుగా అనిపిస్తుంది. చూసారా, 2 కార్డ్స్ వచ్చింది, Queen of Pentacles, King of Swords. Luxury life అనుభవిస్తున్నట్టు ఉంది. మీ పార్ట్నర్ని ఎలా నా లైఫ్లోనే ఉంచుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. బయట లగ్జరీ లైఫ్ ఎక్కువగా కావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ఓకే, పిల్లలు ఉన్నారు థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్. అందుకని మీ పార్ట్నర్ ఏంటంటే రిలేషన్షిప్ని వదలలేకపోతున్నారు థర్డ్ పార్టీ వైపు. ఓకే, అండ్ బంధించేశారు.
ఒక షెల్ లాంటిది సృష్టించి దాంట్లోనే పెట్టారు మీ పర్సన్. మీరు ఎటు కదలటానికి లేదు, మీరు ఎలాంటి రిలేషన్షిప్స్లోకి వెళ్ళటానికి వీల్లేదు, మీ పార్ట్నర్ని ఎలాంటి రిలేషన్షిప్స్లోకి వెళ్ళటానికి వీల్లేదు. చెప్పాను ఫస్ట్లోనే, బౌండరీ సారీ ఏదో అంటారు కదా, అన్నీ సృష్టించేసి దాంట్లో పెట్టేశారు. అన్ని వైపులా దారులు మూసేశారు మీ పార్ట్నర్ వైజ్గా, ఎటు రానివ్వకుండా, ఎటు బయటికి వెళ్ళనివ్వకుండా అన్ని వైపులా దారులు మూసేయటం, మీ పార్ట్నర్ వైజ్గా మీ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని సెర్చ్ చేయటం, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు అని గమనించటం, అలాంటివి కూడా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది నాకు మీ పార్ట్నర్ వైజ్గా ఈ థర్డ్ పార్టీ. ఓకే, ఈరోజు వీడియో ఇలా చేశానండి. మీకు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, దానికి మీరు వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ నార్మల్ కాల్స్ పనిచేయవు. నేను ఇక్కడ మీ గురించి కూడా చెప్పాను, మీ పార్ట్నర్స్ వైజ్గా మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు. మీరు మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు, మీ వైపుగా బిందాస్గా మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయిన దగ్గర నుంచి అనుకుంటున్నారు మీ పర్సన్. కానీ మీ వైపుగా మీరు బాధపడుతున్నారు అన్న విషయం తెలియట్లేదు. ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి హోప్స్ లేవు మీ వైపుగా. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ నేను చేయలేకపోతున్నారు, ఎందుకంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. చెప్పాను కదా, పిల్లలు ఉన్నారు, ఇక్కడ కార్డ్స్ వచ్చాయి చివరిలో, థర్డ్ పార్టీ వైపు పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఇంకా వీడియోస్ చాలా చేశాను, అవి కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి. ఛానల్ని చూస్తున్నారే కానివ్వండి, లైక్ చేయట్లేదు వ్యూవర్స్కి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.